బిజెపి ఎస్సీ మోర్చా జిల్లా అధ్యక్షులుగా పదవీ బాధ్యతలను స్వీకరించారు పెరిక మునికుమార్. నల్గొండ జిల్లా బీజేపీ కార్యాలయంలో ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించి నూతన జిల్లా ఎస్సీ మోర్చా అధ్యక్షుడిగా పదవి బాధ్యతలు పెరిక మునికుమార్ వేద పండితుల మంత్రోచ్చరణ ఆశీర్వాదంతో బీజేపీ కార్యకర్తలు, నాయకులు, వివిధ మోర్చాల అధ్యక్షులు, రాష్ట్ర నాయకులు, బీజేపీ జిల్లా పదాధికారులు, దళిత సంఘాల నాయకులు, ఎంఆర్పీఎస్ నాయకులు అందరి సమక్షంలో పెరిక మునికుమార్ పదవి బాధ్యతలను స్వీకరించారు. జిల్లా అధ్యక్షులు నాగం వర్షిత్ రెడ్డి, రాష్ట్ర నాయకులు, జిల్లా పదాధికారులు అందరూ కలిసి పూజా కార్యక్రమం అనంతరం పెరిక మునికుమార్ని నూతన అధ్యక్ష స్థానంలో కూర్చోబెట్టి శుభాకాంక్షలు తెలిపారు. జిల్లాలోని అన్ని మండలాల నుండి కార్యకర్తలు, నాయకులు, అభిమానులు ఈ కార్యక్రమంలో పాల్గొని పూలమాలలు, శాలువాలతో సత్కరించి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా మునికుమార్ మాట్లాడుతూ, నాపై నమ్మకంతో, విశ్వాసంతో భారతీయ జనతా పార్టీ బీజేపీ నూతన ఎస్సీ మోర్చా జిల్లా అధ్యక్షుడిగా నన్ను నియమించడం జరిగిందని, వారి నమ్మకాన్ని కాపాడుకుంటూ బీజేపీ పార్టీని బలోపేతం చేస్తూ ఎస్సీ మోర్చా ఆధ్వర్యంలో ప్రజా సమస్యలపై ప్రత్యేక కార్యాచరణ రూపొందించి ముందుకు సాగుతామని తెలిపారు.
బాంధవస్య అస్య యజమానస్య ఉచ్చకులగోత్రోద్భవస్య వీరెల్లి చంద్రశేఖరనామధేయస్య సహ కుటుంబస్య సబాంధవస్య యలమందల గోత్రోద్భవస్య పిల్లి రామరాజనామధేయస్య సహ కుటుంబస్య యజమానస్య యమునుల్లో గోత్రోద్భవస్య గోడి మసూదన్ రెడ్డి నామధేయస్య సహ కుటుంబస్య సబాంధవస్య క్షేమస్థైర్య రేచర్ల గోత్రోద్భవస్య గోలి ప్రభాకరనామధేయస్య సహ కుటుంబస్య గంగాధర గోత్రోద్భవస్య సాంబయ్య నామధేయస్య సహ కుటుంబస్య పేరాల గోత్రోద్భవస్య కాశమ్మ నామధేయస్య సహ కుటుంబస్య
షేరుగల్ షేరుగల్ కోటేశ్వరుడు సహకుటుంబం.
షేరుగల గోత్రోద్భవస్య కోటేశ్వరి నామధేయస్య సహ కుటుంబస్య.
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, ఇరవై నాలుగు గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్ నైన్టీన్, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, R C Puram, Sangareddy district, pin code five zero two zero three two. సంప్రదించాల్సిన phone number zero eight four five five two four one triple seven మరియు seven eight nine three seven five double seven seven zero.